శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ 2024 ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం మీ యొక్క జాతకానికి ఒక 40% వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా 100% మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మిత్రులారా, మీకు అష్టమ శని ప్రభావం తగ్గుతుంది అని కూడా చెప్పచ్చు. ప్రధాన గ్రహాలు రాహు స్థానం అనుకూలంగా లేదు. బృహస్పతి 11వ ఇంట్లో, శని 8వ ఇంట్లో అనుకూలమైనట్టుగా చెప్పబడలేదు. కేతు 3వ ఇంట్లో ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారు. ప్రథమార్థం ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంటుంది, ద్వితీయార్థం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఉద్యోగస్తులకి మీ యొక్క ఆఫీసర్స్ దగ్గర నుంచి ప్రెషర్ ఉంటుంది, సహ ఉద్యోగుల నుంచి డిస్టర్బెన్స్ ఉంటుంది. కాస్త నోరు అదుపులో పెట్టుకోకండి. ఏ విధమైనటువంటి అసాంఘికమైనటువంటి కార్యకలాపాలకి కార్యాలయంలో చేయకండి. ఇది ప్రైవేట్ అండ్ ప్రభుత్వ రంగం ఇద్దరికి కూడా ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం కోల్పోవడం కూడా జరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కెరీర్లో ఊహించని మార్పులు ఏర్పడవచ్చు. ఉన్నతాధికారుల నుంచి మీకు ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త. మళ్ళీ జాగ్రత్త చెప్తున్నాను. ఉద్యోగస్తులు ప్రైవేట్ రంగమైనా ప్రభుత్వ రంగమైనా స్త్రీ పురుషులు ఇరువురు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆర్థికంగా చూసుకుంటే మంచి లాభాలు ఉంటుందని చెప్పచ్చు. పెట్టుబడి పెట్టుకునే వారికి 15 లోపు ఇన్వెస్ట్ చేయండి, 15th తర్వాత వద్దు. లాభాలతో పాటు ఖర్చులు కూడా అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కొత్త వస్త్ర ఆభరణాలు కొనేటప్పుడు నాణ్యత చూసి కొనండి. మనసులో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. చక్కగా ఉంటాను, నాకు ఏ కొరత లేదు, భగవంతుడి దయతో బాగుంటానని కోరుకోండి. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు, భూమి కొనుగోలు చేస్తారు. ఏదైనా సాధించాలి అనే ఒక భావన ఏర్పడుతుంది. పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. కాస్త కుటుంబంలో అందరి చేత మాట్లాడేటప్పుడు శ్రద్ధాభక్తులతో మాట్లాడండి, ఎందుకంటే కొన్ని మాటలు దొరలే అవకాశాలు కూడా ఉన్నాయి. విడివిడిగా ఉన్న దంపతులు, కోపంతో విడిపోయిన వాళ్ళందరూ కలిసే అవకాశాలు ఉన్నాయి. కొందరికి సంతాన యోగ్యం కూడా కలుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబం అంతా కూడా కలిసి విందు వినోదాలు, ఎలాగో కార్తీక వనభోజనానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. బంధువుల ద్వారా సహాయం పొందుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కొందరికి అనుకోకుండా అదృష్ట అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఎన్నో రోజులుగా ఆగి ఉన్న పనులు ముందుకు వస్తాయి. రియల్ ఎస్టేట్ కొంచెం పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. కులదైవ ప్రార్థన, ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఆఫీసులో చిన్న చిన్న మార్పులు కూడా అయ్యే అవకాశాలు కనబడతాయి మీకు. వృత్తి వ్యాపారాలు బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ద్వితీయార్థంలో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కొంచెం కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ నెల మొదటి భాగంలో అనవసరమైనటువంటి ఖర్చులు ఉన్నా దానికి తగ్గట్టు ఇన్కమ్ కూడా ఉంటుందని కూడా చెప్పచ్చు. వ్యాపారంలో పోటీ తత్వం ఎక్కువ పెరిగే అవకాశాలు, ప్రభుత్వ పరంగా అవసరమైన అనుమతులు, పర్మిషన్స్ అవన్నీ కూడా కాస్త ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మహిళలకి మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. విద్యార్థులు చాలా కష్టపడాలి ఈ నెల అని కూడా చెప్పచ్చు. పరీక్షల్లో తొందరపాటు, తప్పుడు సమాధానాలు రాయకుండా జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా ఛాతీ, ఊపిరితిత్తులు, ప్రైవేట్ పార్ట్స్లో ఉన్నటువంటి భాగాలు అవన్నీ కూడాను ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు. మీడియా రంగం వారికి మిశ్రమంగా ఉంటుంది. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులు కాస్త సైలెంట్గా ఉండండి ఈ నెల, తస్మాత్ జాగ్రత్త. వివాహం కాని వారికి ప్రయత్నాలు చేయండి, తప్పకుండా జరుగుతుంది. అదృష్టమైనటువంటి రోజులు ఈ నెల ఏమంటే 2, 5, 8 అని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం ఈ నెల ఉంటుంది. నవంబర్ 9 సాయంత్రం నుంచి 10, 11 రాత్రి వరకు, 11వ తారీఖున రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. అమ్మవారి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. లలితా సహస్రనామం లేదా దేవి సప్తశతి చండీ పారాయణం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అమితమైనటువంటి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. మీకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. నరదృష్టి పోతుంది. మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఐశ్వర్యవంతులుగా ఉంటారు. చాలా శక్తివంతమైనటువంటి మాలండి కరుంగాళి మాల, దీన్ని ధరించండి. మీ కులదైవ ప్రార్థన చేయండి.
మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం మేము తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు అంటే ఈ నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మీరు జీవితంలో ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. విజయోస్తు. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను, స్త్రీలను పిల్లలను పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను, మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కలంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి ఈ దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరు అందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక 2 రోజుల అవతల, 3 రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ 2-3 రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము. ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురువుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.